ప్రభుత్వ పథకాల పంపిణీలో వాలంటీర్లు పాల్గొనకుండా చూడాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారిని ఆదేశించింది. వారి మొబైల్ ఫోన్స్, ట్యాబ్లు డీఈఓలకు అప్పగించాలని ఆదేశాల్లో స్పష్టం చేసింది. పథకాల అమలు కోసం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేసుకోవాలని సూచించింది.
వాలంటీర్లపై వచ్చిన ఫిర్యాదులపై కేంద్రం ఎన్నికల సంఘం స్పందించింది. రెండు వారాల క్రితం హైకోర్టు ఇచ్చిన తీర్పును ప్రస్తావిస్తూ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ పథకాల పంపిణీలో వాలంటీర్లు పాల్గొనకుండా చూడాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారిని ఆదేశించింది. వారి మొబైల్ ఫోన్లు, ట్యాబ్లు డీఈఓలకు అప్పగించాలని ఆదేశించింది. పథకాల అమలు కోసం ప్రత్యామ్నాయం చూసుకోవాలని సూచించింది. అవసరమైతే నగదు బదిలీ ద్వారా పథకాలు కొనసాగించవచ్చని పేర్కొంది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘానికి సీఈసీ లేఖ రాసింది. వాలంటీర్లను ఎన్నికల విధులకు ఉపయోగించవద్దని కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఆ ఆదేశాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదని సిటిజన్స్ ఫస్ట్ డెమోక్రసీ రెండు వారాల క్రితం ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది.
The football is mother of all games.
It is a team sport.
The leadership attitude is taking the ownership.
It's always a big responsibility to take decisions and the right decisions.
I always question the stereotypical.
And that's why you are in that position.
This and more, streaming on News nine Plus. Subscribe now.
కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు ఇచ్చినా ప్రభుత్వం వాటిని అమలు చేయడం లేదని వాదించింది. ఎన్నికల్లో వైసీపీని గెలిపించే బాధ్యత వాలంటీర్లదేనని సీఎం జగన్, ఇతర మంత్రులు చెబుతున్నారని కోర్టు దృష్టికి తీసుకువచ్చింది. ఈ క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలను ఎందుకు పాటించడం లేదని ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. వెంటనే తగిన చర్యలు చేపట్టాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి ఆదేశాలు జారీ చేసింది. తాజాగా కేంద్రం ఎన్నికల సంఘం సైతం హైకోర్టు తీర్పును అమలు చేయాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈసీ ఆదేశాలపై వైసీపీ నేతలు స్పందించారు. సకాలంలో పెన్షన్లు అందకపోతే పేదలు ఇబ్బంది పడతారని అన్నారు విజయవాడ ఎంపీ కేశినేని నాని. పేదలకు పెన్షన్లు, ఇతర ప్రభుత్వ పథకాలు అందకుండా చేసేందుకు చంద్రబాబు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు వైసీపీ నేత వెల్లంపల్లి శ్రీనివాస్. పేదల ఉసురు చంద్రబాబుకు తగులుతుందన్నారు. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అన్నది చంద్రబాబు బీ టీమ్ అని ఆరోపించారు వైసీపీ నేత మల్లాది విష్ణు. కూటమిలోని పార్టీలంతా కలిసి పేదలకు సాయం అందకుండా కుట్ర చేస్తున్నాయని విమర్శించారు. మొత్తానికి వాలంటీర్ల విషయంలో తాజాగా ఈసీ ఇచ్చిన ఆదేశాలు అధికార విపక్షాల మధ్య రాజకీయ విమర్శలకు తెరలేపే అవకాశాలు కనిపిస్తున్నాయి.